ఫ్రెండ్స్ ఇదిగోండి, చాలా రోజుల తర్వాత చేశాను మటన్ బిర్యానీ, కానీ చాలా సూపర్గా అయిందనమాట. ఇప్పుడైతే చికెన్ తినద్దు అంటున్నారు కదా, అలా అనేసి మా ఆయన మటన్ బిర్యానీ చెయ్యు, చాలా రోజులు అవుతుంది కదా తినక అన్నారనమాట. అలా అనేసి మటన్ బిర్యానీ చేసా, చాలా సూపర్గా వచ్చింది. చాలా ఇయర్స్ అవుతుంది అసలు అసలు చేయకి, సెకండ్ టైం అన్న అనుకోవచ్చు. ఫస్ట్ టైం చాలా ఇయర్స్ బ్యాక్ చేశాను, ఇది నెక్స్ట్ మళ్ళీ సెకండ్ టైం అనమాట చేయడం. కానీ చాలా సూపర్గా వచ్చింది. ఫస్ట్ ఏంటంటే మనము మటన్ ఉంది కదా, దాన్ని ఫస్ట్ నేను కుక్కర్లో ఒక ఫోర్ విజిల్స్ పెట్టేసి మన బిర్యానీకి వేసి మసాలాలన్నీ వేసేసి బిర్యానీ ప్రాసెస్ ఎలా ఉంటుందో సేమ్ అలానే కుక్కర్లో వేసేసి ఒక ఫోర్ విజిల్స్ పెట్టేసి కుక్ చేసుకున్నాను. తర్వాత అదే కుక్కర్లో ఒకవేళ మనకి రైస్ పట్టింది దాంట్లో చేసుకోవచ్చు, కానీ అంత పెద్దగా సరిపోదు కాబట్టి దాన్ని తీసి కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలోకి మార్చేసుకొని దాంట్లో మనం కొంచెం కసూరి మేతి, కొంచెం మనము నెయ్యి వేసేసుకొని అది ఇలా కొంచెం ఆయిల్ బయటికి వచ్చేంత వరకు ఒక టూ టు త్రీ మినిట్స్ మంచి కుక్ చేసుకోవాలి. ఇలా గ్రేవీ లాగా ఉన్నప్పుడే మనం స్టవ్ అనేటువంటి సిమ్లో పెట్టేసుకుని మనం సెవెంటీ పర్సెంట్ కుక్ అయినటువంటి రైస్ ఉంటుంది కదా, ఆ యొక్క రైస్ వేసుకొని మరొక పదిహేను ఇరవై నిమిషాలు అయితే మొత్తం సిమ్ అంటే మొత్తం అంటే చిన్నగా పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు అయితే కుక్ చేసుకున్నాను. పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ బంద్ చేసి మరొక పదిహేను నిమిషాల తర్వాత తీసి కలిపేసుకున్నాను. చాలా యమ్మీగా ఉన్నటువంటి ఈ యొక్క మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అసలు ఈ యొక్క ప్రాసెస్ కరెక్టా లేదా, టేస్టీగా వస్తుందా లేదా చాలా ఆలోచించి, ముఖ్యంగా మటన్ కుక్ అవుతుందా లేదా అని. ఒక్కోసారి చికెన్ కుక్ అవ్వకపోతే చికెన్ బిర్యానీ తినలేము, అలానే మటన్ కుక్ అవ్వకపోతే ఎలా అనేసి అనుకున్నాను. కానీ సూపర్గా వచ్చింది, ఇంట్లో అందరికీ నచ్చింది. ఈ రోజు అయితే సండే రోజు స్పెషల్స్ ఏంటి, తర్వాత నాకు వచ్చేసి మాఘమాసం ఉండే కదా, మనం మాఘమాసం కూడా అయిపోయింది. ఇంకా మాఘమాసం నెక్స్ట్ సాటర్డే వచ్చింది, సాటర్డే కూడా ఫాస్టింగ్ కాబట్టి తినను. నెక్స్ట్ ఇంకా సండే అనేసి మా హస్బెండ్ మటన్ బిర్యానీ చేసి నువ్వు తినక చాలా మంత్స్ అవుతుంది కదా అని ఇంకా మటన్ బిర్యానీ చేసుకున్నాము. మటన్ బిర్యానీకి కాంబినేషన్ మటన్ కర్రీ, పాయా సూప్ సూపర్గా వచ్చినాయి అన్నీ కూడా. ఇంకా వీటితో పాటు రైతా చాలా బాగా అనిపించింది. మనం ఇంట్లో ఇలా టేస్టీగా చేసుకున్నాం అనుకోండి వంటలు, అసలు ఇంకా మనం బయటకు వెళ్ళి తినాలన్న ఫీల్ అయితే రాదు. నాకైతే అట్లా అనిపిస్తుంది. మనం ఇంట్లో మనకు నచ్చినట్టుగా మనకు నచ్చిన రెసిపీస్ చేసుకున్నాం అనుకోండి, మనకి టేస్ట్ తగ్గట్టుగా ఏ పీసెస్ కావాలో ఆ పీసెస్, ఎంత సైజ్ కావాలో అంత సైజ్ కొట్టించుకోవచ్చు. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఆర్గానిక్గా మనము మంచిగా చేసుకోవచ్చు అనిపిస్తుంది, హెల్దీగా ఉంటుంది. పాయా సూప్ కూడా సూపర్ వచ్చింది. ఈసారి అయితే ఫోర్ లెగ్స్తో చేసా పాయా సూప్, లాస్ట్ టైం ఎయిట్ లెగ్స్తో చేసాం కదా, దానికి కాంబినేషన్ రైతా. నేను మా వాడు చూపిస్తుంది చల్లటి నీళ్ళని మొన్నే తీసుకొచ్చాం కదా, వాడికి ఇష్టమైనటువంటి బాటిల్ అనమాట. వాడి బాటిల్ మొన్నే మార్చాము, అంతకుముందు వేరే బాటిల్ ఉండేది. ఈ రోజు అయితే సండే స్పెషల్.